భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఎలాగైనా భారత జట్టు గెలవాలి. ఈ క్రమంలో తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి భారత జట్టు పరువు నిలబెట్టాడు. టీమిండియాలో చోటు దక్కే వరకు తను ఎంతలా కష్టపడ్డాడో అత్యద్భుతంగా తను ఒక అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. అయితే ఈరోజు మ్యా నాలుగో టెస్ట్లో సెంచరీతో చెలరేగిన సంగతి తెలిసిందే. ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన నితీష్ అసాధారణ ప్రదర్శనతో టీమిండియాను ఆదుకున్నాడు. నితీష్ కుమార్ రెడ్డికి ఇదే తొలి అంతర్జాతీయ సెంచరీ కావడంతో అతనిపై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తుంది. అయితే ఈ క్రమంలో తను ఇచ్చిన ఇంటర్వ్యూలో నితీష్ కుమార్ రెడ్డి షాకింగ్ విషయాలను చెప్పాడు. అయితే తను ఈ సెంచరీ ఎవరి కోసం చేశాడు, ఎవరికి అంకితం ఇచ్చాడు అనే విషయాన్ని కూడా బయటపెట్టాడు. అయితే మరి నితీష్ కుమార్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి తెలుసుకుందామా? విరాట్ కోహ్లీకి నేను డైహార్డ్ ఫ్యాన్. ఆయన ఆటని చూస్తూనే పెరిగాను. సెంచరీలు చేసిన తర్వాత కోహ్లీ చేసే సంబరాలు నాకు చాలా ఇష్టం. ఒక క్రికెట్ అవార్డ్స్ కార్యక్రమంలో విరాట్ కోహ్లీని నేను దగ్గరగా చూశాను. ఆయనకు దూరంగా ఉండి ఫోటో తీసుకున్నాను. ఆ సమయంలో కోహ్లీ ఇంకా ఫేమస్. సెల్ఫీ దిగే అవకాశం నాకు దక్కలేదు. కోహ్లీ అంటే నాకు చాలా ఇష్టం. టీవీలో ఆయన ఆటను చూసి ప్రతిసారి నా వయసును లెక్కించుకునేవాడిని. నేను టీమిండియాలోకి వచ్చేసరికి కోహ్లీ రిటైర్ అవ్వకూడదని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకునేవాడిని. కానీ నా అభిమాన క్రికెటర్ చేతుల మీదుగా నేను టెస్ట్ క్యాప్ అందుకున్నాను. అదృష్టవశాత్తు తొలి మ్యాచ్లోనే కోహ్లీతో కలిసి బ్యాటింగ్ చేసే అవకాశం దక్కింది. అంతేకాకుండా నాన్ స్ట్రైకర్గా కోహ్లీ సెంచరీ కూడా చూశాను. నేను కూడా తొలి హాఫ్ సెంచరీ చేసేందుకు ప్రయత్నించాను. ఆ మ్యాచ్ నాకు ఒక గొప్ప అనుభూతినిచ్చింది. అయితే ఇక ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు నేను ఇంత గొప్పగా పైకొచ్చానంటే దానికి కారణం మా నాన్న. తన ఉద్యోగాన్ని వదిలేశారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఎన్నో ఎదుర్కొన్నాం. కానీ ఏ రోజు నాకు ఆ ఇబ్బంది కలిగించలేదు. ఆటను ఆస్వాదించాలని చెప్పేవారు. అయితే ఆయన లేనిదే నేను లేను. ఒక మిడిల్ క్లాస్ తండ్రి కొడుకుగా ఆయన ఎంతో కష్టపడ్డారు. నేను సంతోషపరిచినందుకు ఆయన్ని గర్వపడుతున్నాను. ఆయన మొహంలో ఉన్న ఆనందాన్ని చూసి నాకు వెలకట్టలేనంత అనుభూతి వచ్చింది. టీమిండియాలోకి వచ్చిన కొత్తలో విరాట్ కోహ్లీతో ఎలా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడ్డాను. ఆయన ఆటను ఆరాధిస్తూ పెరిగిన నేను ఎలా పలకరించాలో అర్థం కాలేదు. ఏ సమస్య వచ్చినా కేఎల్ రాహుల్తో మాట్లాడి పరిష్కరించుకున్నా. క్రీజులోకి వెళ్ళి కాస్త సమయం గడిపి ఆడమని సలహా ఇచ్చాడు. నేను ఎక్కువగా షాడో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశాను. అది కూడా నా బ్యాటింగ్కు ఉపయోగపడింది. అయితే ఈరోజు నేను సెంచరీ చేసింది మాత్రం మా నాన్నగారి కోసం. కాకపోతే నా నా సెంచరీ నేను చేస్తున్నంతసేపు నా ఎదురుగుండగా కోహ్లీ భయ్యా ఉన్నాడు అన్న ఒకే ఒక్క థాట్తో బ్యాటింగ్ చేశాను. బహుశా అదే నన్ను ఈరోజు భయం బెరుకు లేకుండా ఆడేలా చేసిందేమో అనిపిస్తుంది అంటూ ముగించాడు.